రామ శ్రీరామ జయ రామ జయ జయ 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 రామ. sanjeevini kshema dhama శ్రేయోభిలాషులకు అందరికీ నా నమస్కారాలు. మనము ఈరోజు చేస్తా ఉన్నటువంటి ధ్యానము ఆంజనేయ స్వామితో కలిపి చేస్తాన్నాము అనేసి, అది ఎలా సాధ్యము? ఖచ్చితంగా సాధ్యము. ఖచ్చితంగా మనము ఎప్పుడు కూడా మన ఆత్మసాక్షిగా నమ్మి నా ఎదురుగా నా స్వామి ఉండారు అనేసి మనం ఎప్పుడైతే నమ్ముతామో, ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కుసుమాస్తకాంజలం బాష్పవారి పరిపూర్ణలోచనం నమతాం రాక్షసాంతకం. రామాయ రామభద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతియే నమః. ఆపదామహర్తారాం దాతారాం సర్వసంపదం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఆ స్వామిని మనము నమ్మి రామనామ కీర్తనలు చేసినప్పుడు ఆయన ఆనంద బాష్పాలలో బాష్పాలతో మన జతలోనే ఉంటారు అనేసి నానుడి కాదు, ఇది సత్యము నిత్యము నిరంతరంగా జరుగుతూ ఉన్నటువంటి ఒక అద్భుతమైన ప్రక్రియ. చేతులు జోడించుకున్నాను, కాళ్ళు క్రాస్ చేసుకున్నాను. మనము నిత్యము నిరంతరంగా మన శరీరంలో ఉన్నటువంటి ప్రతి కణంలో అద్వితీయమైన అనంతమైన ఆ స్వామి యొక్క నామనామ జపం చేసినప్పుడు ఆయన ఎప్పుడు కూడా రామతారక మంత్రాన్ని గురించి మాత్రమే చెప్పినాడే కానీ నన్ను కొలవండి కాదు. కాకపోతే మనము ఆయన కాళ్ళ దగ్గర నిలబడి ఆ పాదధూళి కోసము ప్రయత్నం చేస్తా ఈరోజు ఈ యొక్క ధ్యానం చేస్తున్నాము. Just close your eyes, కళ్ళు మూయండి. శరీరాన్ని అంతా కూడా ఆంజనేయ స్వామి నిన్నుండాడు అంతే, నిన్నుండారు. గౌరవంగా ఆ స్వామి మన ప్రతి కణంలోనూ ఉండారు. It is not imagination, it is a realistic one. You can enjoy that. Srirama Jaya Rama Jaya Jaya Rama, Srirama Jaya Rama Jaya Jaya Rama, Srirama Jaya Rama Jaya Jaya Rama.
శ్రీరామ జయ రామ జయ జయ రామ, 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ. Just we are visualizing our Hanuman Ji. మన హనుమాన్ స్వామిని మనము ప్రతి కణంలోనూ చూసుకుంటున్నాము ఆనందంగా. శరీరం అంతా కూడా ఆయన సింధూరాన్ని ఎలా రుద్దుకున్నాడు. సీతామాత నుదుటి మీద తిలకం పెట్టుకుంటా, ఏమ ఎందుకమ్మా అక్కడ తిలకం పెడతాడావు అన్నప్పుడు, రాముడికి, రామచంద్ర ప్రభువు గారికి మంచి జరగాల, స్వామి ఎక్కడ తిలకం పెట్టుకుంటే మాత్రం మంచి జరుగుతుందంటే నేను శరీరం అంతా కూడా ఆ సింధూరాన్ని పూసుకుంటాననేసి పూసుకున్నటువంటి భక్తి తత్పరులు. ఆ భక్తికి అల్టిమేట్, ఇంకొక మాట లేదు. అలాంటి రామనామ జపాన్ని మనము ఇప్పుడు నిత్యము నిరంతరంగా చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము. శ్రీరామ జయ రామ జయ జయ రామ, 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఈ విధంగా సిమాటిక్ మెథడ్ అని చెప్పేసి ఇది సైంటిఫిక్గా ప్రూవ్ అయినటువంటి ఒక విధానము. ఈ విధానంలో మన శరీరంలో నుండి ప్రతి కణానికి, ప్రతి మాంసకండరానికి, ఎముకకు జతలో ఆ మన శరీరంలో ఉన్నటువంటి నీళ్లు, రక్తము ప్రతి ఒక్కటి not by name by means అని చెప్పి చెప్తే మనము పేరుతోనే కాకుండా మన యొక్క విధానంతో, మన యొక్క పద్ధతితో మన శరీరంలో ఉన్నటువంటి న్యూరో ట్రాన్స్మిటర్స్, మన మెదడు నుంచి స్టార్ట్ అయినటువంటి ఒక నరాల సమూహాన్ని దానిలో ఉత్పాదన అయ్యేటువంటి కెమికల్స్, న్యూరో ట్రాన్స్మిటర్స్, సినాప్సిస్ ఎన్నిటిలో కలిపి మనం చేయగలిగితే మనము లా ఆఫ్ అట్రాక్షన్ అనేసి పదాల్లో కాకుండా క్రియలో చేయొచ్చు, విధానంలో మనం దాన్ని స్థాపించుకునేసి సాధించవచ్చు అనేసి అనేక శాస్త్రాల్లో as per medical sciences we can able to see the results. ఎక్కడ మీకు భయము, ఆతంకము, ఆర్థిక ఇబ్బందులు ప్రతి ఒక్కటి ఈయన ఫ్రెండ్స్ ఈయన జతలో కలి వచ్చి మనకు చేయగలరు. అపమృత్యు భయము ఏదున్నప్పటికీ ఈ విధానంలో ఖచ్చితంగా, నిశ్చితంగా, నిరంతరంగా జరుగుతూ ఉన్నటువంటి దాఖలాలు కావాల్సిన ఉన్నాయి. ఇది ఏదో సొల్లు కబుర్లు కాదు. నిత్యం నిరంతరంగా ఆ స్వామి యొక్క శక్తితో మనము మన శరీరంలో ఉన్న ప్రతి ఒక్కదాన్ని, మన పరిసరాన్ని, మన నెగిటివ్స్ అనేది లేకుండా చేసుకోవచ్చు. జబ్బులు కావచ్చు, ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, శత్రు భయం కావచ్చు, మీకు అది ఇది అనేది కాదు. ఈయన ఫ్రెండ్స్ ఒక్కసారి పేర్లు చూద్దాము. యముడు అపమృత్యువు నుంచి కాపాడేటువంటి, శనేశ్వరుడు ఆర్థిక ఇబ్బందులు కానీ ఏదే విధమైన ఆటుపోట్లు సమాజంలో మీరు అత్యంత ఉన్నతులు కావాలంటే ఈయన ద్వారా, ఈయన క్లోజ్ ఫ్రెండ్. అన్నిటికంటే ముఖ్యమైనది చాలా మనం తెలుసుకోవాల్సినటువంటి గణపతి చాలా క్లోజ్ ఫ్రెండ్. ఇంకా సుబ్రహ్మణ్య స్వామి చెప్పాల్సిన అవసరం లేదు. ఈయన శివ సంభూతుడు, హరిహర అన్నీ కూడా ఉన్నటువంటి ఏకైక దేవుడు. ఈయన పూజించినటువంటి మహాపుణ్యాత్ములు, పరమ పుణ్యాత్ములు ఎవరెవరు అని చెప్తే నీమ్ కరోలి బాబా. మన ప్రతి ఒక్కరూను శాస్త్రజ్ఞులు, సర్ ఐన్స్టీన్ నుంచి ప్రతి ఒక్కరూ మన భారతదేశం యొక్క స్పిరిచువల్ దైవిక శక్తి గురించి తెలుసుకున్న వాళ్ళే. కాబట్టి మనము శ్రీరామ జయ రామ జయ జయ రామ, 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ. మన శరీరాన్ని మనము ఎదుగుతాన్నాము, మన పరిసరాలను చూస్తాన్నాము. ప్రతి ఒక్క చోటును ఆ రామ రామరామ తారక నామం మాత్రమే ఉంది. ఆ నామాన్ని మించిన శక్తి లేదు అనేసి మనము ఆ స్వామి మన శరీరంలో ప్రతి కణంలోనూ ఆయన పలుకుతా అన్నాడు. ఆయనే పలుకుతా అన్నాడు, మనం కాదు. మన శరీరం నుంచి ఆయన రామనామ తారక మంత్రాన్ని నిత్యము నిరంతరంగా పఠించేటట్లు మన వ్యాన ప్రాణంలో ఆ శక్తిని నింపుకునేసి అమోఘమైన మన జీవిత పద్ధతిని, జీవిత విధానాన్ని మార్పు చేసుకోవడానికి మనకు ఏదే విధమైన నొప్పులు లేకుండా, కష్టాలు లేకుండా, నష్టాలు లేకుండా చేయగలిగిన ఏకైక దైవం. కాబట్టి ఆయన్ను మనము నిత్యము నిరంతరంగా జపించడంలో తప్పు లేదు. శ్రీరామ జయ రామ జయ జయ రామ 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ. మనము మన శరీరంలోని అన్నమయ కోశంలో పాటు ముఖ్యంగా మనం అన్నమయ కోశంలో చేసినప్పుడు మన శరీరంలో క్రోమోజోమ్స్, డిఎన్ఏ ప్రతి ఒక్కదాన్ని బదలావణి చేసుకోవచ్చు. అత్యంత ముఖ్యమైనది అన్నమయ కోశము, ప్రాణమయ కోశము, మనోమయ కోశము, విజ్ఞానమయ కోశము, ఆనందమయ కోశం వరకు ప్రతి ఒక్క దాంట్లోనూ మనము చేస్తున్నాం. అదేవిధంగా కుండలిని మూలాధారం నుంచి పలకడం. శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ. స్వాధిష్టానం నుంచి శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ. మణిపురకము శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ. అనాహత శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ విశుద్ధి శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఆజ్ఞాచక్రంలో శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ.
సహస్రారము. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ. మన వాయిస్లోనే కాకుండా ప్రతి ఒక్క దాంట్లోనూ ఆ బదలావణ అనేది కనిపిస్తుంది, చూడొచ్చు. ఆ స్వామి పలికేటప్పుడు ప్రతి ఒక్క కణంలోనూ ఎలా పలుకుతాడనడానికి ఇది ఒక ఉదాహరణము. మనము ఆ శ్వాసక్రియను గమనించండి. మనము ఈ మంత్రం తార రామనామ తారక మంత్రం చెప్పినప్పుడు మన శ్వాస ఎడనాడి, పింగళనాడి, సుషుమ్న నాడి అని భేదం లేకుండా మన శరీరం అంతా కూడా మన చర్మ రంధ్రాల నుంచి శ్వాసక్రియ జరుగుతుంది. ఆ స్వామి హరి సర్వోత్తమ వాయు జీవోత్తమ. వాయు దేవుడు ఎవరో కాదు, మన ఆంజనేయ స్వామిని. మనలో ఉన్నటువంటి అహంకారం కానీ దురహంకారం కానీ అన్నీ సరిచేసి మనల్ని ఒక మనుషులుగా మానవత్వంతో ఉంచుకోవడానికి చేయాల్సినటువంటి ఒక అద్భుతమైన క్రియనే ఈ రామనాథ రామనామ తారక మంత్రం. శ్రీరామ జయ రామ జయ జయ రామ, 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ. మన కుడివైపు, ఎడమ వైపు, ముందు పక్కన, వెనుక పక్కన, మధ్యలో మన శరీరంలో ప్రతి ఒక్క కణంలోనూ ప్రతి ఒక్క భాగంలోనూ మన చుట్టూను అన్ని భాగాలకు చేయగలిగిన ఒక దివ్యమైన మంత్రము. మంత్రము మన్ అంటే మనస్సు, త్రా కష్టం తొలగించేటువంటి దివ్యమైన శక్తి ఉన్నటువంటి అద్వితీయమైన అఖండమైన అనిర్వచనీయమైనటువంటి శక్తి ఇవ్వగలిగిన ఈ రామనామ తారక మంత్రాన్ని మన కోసము మన చుట్టూ పరిసరాల్లో పాజిటివ్ ఎనర్జీ ఉండడానికి మనం చేస్తూ ఉన్నాము. శ్రీరామ జయ రామ జయ జయ రామ, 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ. ప్రతి ఒక్క మాంస కండరాలే కాదు, ఎముకల్లో కూడా, ఎముకల మధ్యలో ఉన్నటువంటి మధ్య బోన్ మ్యారో నుంచి కూడా మనము ఈ అద్వితీయమైన ఒక శక్తిని మనం ఉపయోగించుకుంటున్నాము. శ్రీరామ జయ రామ జయ జయ రామ, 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 శ్రీరామ.
జప అజప, అజప అంటే మంత్రం లేకుండా మన శరీరం మాత్రమే అది చెప్తా ఉంటుంది. ఉచ్ఛ్వాస నిశ్వాసములు, అంతర్కుంభకము, బాహర్కుంభకము, ప్రతి ఒక్క దాంట్లోనూ ఆ స్వామిని మనం చూసుకుంటున్నాము. ఆ స్వామి లోపలికి వెళ్తా ఉన్నారు. మన శరీరంలో అన్ని భాగాల్లోనూ ఇంకంత పరిశుద్ధం చేసి క్లీన్ చేసి మనకు అమోఘమైన శక్తులు ఇచ్చి మన జీవితాన్ని మార్పు చేసేటువంటి ఒక అద్వితీయమైన శక్తి. అనేక కోట్ల మందిని ఆయన భక్తులుగా చేసుకోవడమే కాకుండా ఆయనలో ఉన్నటువంటి శక్తి ధారణ చేసి స్థాపన చేసుకునేసి వాళ్లకు వేల కోట్లు డబ్బులు కోటాధిపతులుగా చేసినటువంటి చరిత్ర ఉన్నటువంటి ఒక స్వామి మంత్రము. శ్రీరామ జయ రామ జయ జయ రామ, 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ. Just observe your body. మీ శరీరాన్ని మీరు చూడండి. ఆ ప్రకంపనాలు, వైబ్రేషన్స్, ఫ్రీక్వెన్సీ చేంజెస్ సులభంగా మీరు ఏదే విధమైన కిర్లిన్ ఫోటోగ్రఫీ అది ఇది లేకుండా మీరు మిమ్మల్ని మీరు చూసుకోగలిగినప్పుడు అద్వితీయమైన శక్తులు, అమోఘమైన శక్తులు వస్తాండాయి కాదు, వచ్చుండాయి, లోపల ఉండాయి. దాన్ని మనం వినియోగించుకుంటున్నాము. శ్రీరామ జయ రామ జయ జయ రామ, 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 శ్రీరామ జయ రామ జయ జయ శ్రీరామ జయ రామ జయ జయ రామ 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ. మనము మన ధ్యానములో ఎప్పుడు కూడా ఎన్నెముకను కదిలించకూడదు, నేరుగా నిటారుగా పెట్టాలి. మన మెడ, మన తల ప్రతి ఒక్కటి నిటారుగా ఉండాలి. ఇది ధ్యాన పద్ధతి. మనము మన తెలుగు వాళ్ళు లేస్తే చాలు ధ్యానము అనేసి మళ్ళా సోఫాలలోనూ ఈజీ చైర్లు పండుకుంటా అన్నారు. అది ధ్యానం కాదు, ఖచ్చితంగా కాదు. మనం వేరే వాళ్ళని విమర్శించడానికి కాదు, మనం బాగుండడానికి మన కోసం చేస్తూ ఉన్నటువంటి ఈ ధ్యానాన్ని ఉన్నతంగా, అత్యంత ఉన్నతంగా, మహోన్నతంగా చేసుకునేసి మన జీవన పద్ధతిని మార్పు చేసుకోవడానికి చేస్తూ ఉన్నటువంటి అద్వితీయమైన ధ్యానము, అమోఘమైన ధ్యానము. It is rarely available for many other country people. వేరే దేశాల వాళ్లకు ఈ పద్ధతులు చాలా తెలియవు. మనం చేస్తున్నాము. మన భారతదేశం యొక్క ఔన్నత్యము, ఉన్నత స్థితి మనము మనంగా ఉపయోగించుకుంటున్నాము. మన ప్రతి గడవలోనూ ఒక అద్వితీయమైన యాక్టివేషన్, అమోఘమైన ఈ శక్తిని మన శరీరంలో మాత్రమే ఉపయోగించుకుంటున్నాము. మనము మన శక్తులను మనకు కావాల్సిన వాళ్లకు రేకీ పద్ధతి ద్వారా, ఇది రేకీ అని చెప్పేసి కూడా చెప్పవచ్చు. రేకీ అంటే రే అంటే ఈశ్వరశక్తి, కీ అంటే ఈశ్వరశక్తి, కీ అంటే శక్తి, రేకీ ప్రాణిక్ హీలింగ్. మీరు ఏ పద్ధతి అయినా చెప్పండి, ఇది ఒక పద్ధతి. దీంట్లో మనము మన శక్తిని, దీన్ని ప్రాణిక్ హీలింగ్ అని కూడా అంటాడు. ప్రాణములో ఉన్నటువంటి శక్తి మనము మన పంచ ప్రాణాల్లో ప్రాణ, అపాన, సమాన, ఉదాన, వ్యా వ్యానాలు అన్నిటిలోనూ ఈ శక్తిని మనము ఉంచుకునేసి మనము సక్రమంగా చేయగలిగితే అడ్వాన్స్డ్ రేకి ఇది pranic healing, advanced pranic healing. రేకీలో ఏమి ఉపయోగిస్తారు? కొన్ని గుర్తులు ఉపయోగిస్తారు. మనమేం ఉపయోగిస్తున్నాము? ఓం, స్వస్తి, త్రిశూలము, ఈ మూడు కూడా మనము మన శక్తులుగా ఉపయోగిస్తున్నాము.
త్రిశూలాన్ని ఉపయోగించేటువంటి శక్తి మన పార్వతీదేవిది. ఆమెను యా దేవీ సర్వభూతేషు పార్వతీ రూపేణ సంస్థిత నమస్తస్యై నమస్తస్యై నమో నమః. సర్వశక్తిమయి సర్వమంగళ సద్గతి సర్వేశ్వరి సర్వమంత్ర స్వరూపిణి సర్వయంత్రాత్మక తంత్రరూప మనోన్మణి మహాదేవి మహాలక్ష్మి పురుప్రియ మహారూప మహాపూజ్య మహాపాతనాశిని లలిత సహస్రనామావళి. లలితాదేవి, చాముండేశ్వరి, చౌడేశ్వరి అనేక పేర్లతో పిలిచినప్పటికీ ఆమె శక్తి దివ్యమైన శక్తి. ఇన్న స్వస్తిక్ సుప్లాం గణపతి మనకు ప్రతి ఒక్క కార్యక్రమంలో ప్రథమంగా పూజించేటువంటి గణపతి. ఓంకారము అత్యంత ఉన్నతమైనది. మన దేశంలోనే కాకుండా అనేక దేశాల్లో దీని మీద లేనిపోని వివాదాలు సృష్టించిన నిలబడగలిగిన శక్తి అంటే మన ఓంకారం. అకార ఉకార మకారాల్లో ఉన్నటువంటి అద్వితీయమైన శక్తిని ఆ సూర్య కిరణాల ద్వారా వచ్చేటువంటి ఆ శక్తిని మనకు అందించి, ఎలాగ మన చెట్లు ఫోటోసింథసిస్ ద్వారా శక్తి తయారు చేసుకుంటాము, అలాగే మనము ఈ ఓంకారం ద్వారా ఆ సూర్యదేవుడు అనుబంధంతో ఆ విశ్వశక్తి యొక్క శక్తులను ఉపయోగించుకుంటా మనం మనంగా అద్వితీయంగా మారడానికి ఉపయోగపడుతుంది. ఓం ఈ ఓంకారంలో అద్వితీయమైన శక్తి ఉంది అనేసి నాసా వాళ్ళు సర్టిఫైడ్ వరల్డ్ వాళ్ళు దీనికి ఏరే వాళ్ళు కోర్టుకేసినప్పుడు ఇది హిందుత్వం ఒకటే కాదు, ప్రతి ఒక్క తత్వంలోనూ ఉంది, ప్రతి ఒక్క మనిషికి అవసరమైనటువంటి అమోఘమైన శక్తి, అపురూపమైన శక్తి అది సూర్యదేవుడి కిరణాల ద్వారా భూమి చేరుతూ ఉండాలి. ఇది దీనికి తారతమ్యం లేదు అనేసి మన అందరికీ చెప్పినటువంటి ఒక అద్వితీయమైన అఖండమైన అమోఘమైన శక్తి. మన శరీరంలో గగుర్పాటుతో పాటు ప్రతి కణంలోనూ అద్వితీయమైన శక్తులు రావడానికి ఏకైక ధ్యానము అని చెప్పేసి నేను ధారాళంగా చెప్పగలను, మనస్ఫూర్తిగా చెప్తాను. శ్రీరామ జయ రామ జయ జయ రామ, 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ. అనంత శక్తి ఉన్నటువంటి ఈ తారక మంత్రంతో మన జీవితాన్ని సంపూర్తిగా బదలావణ చేసుకుంటున్నాము. ఈ బదలావణ, transmission, transformations is necessary for the each and every person of our life. మన జీవితంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి జీవనానికి జీవన పద్ధతిగా మార్చుకునేసి ఎవరైతే చేస్తున్నారో వాళ్లకు ఖచ్చితంగా నిత్య నిరంతరమైన ఆనందం ఉంటుంది, సంతోషం ఉంటుంది, తృప్తి ఉంటుంది అనేసి చెప్పేటువంటి ఏకైక ధ్యాన పద్ధతి. ఈ ధ్యాన పద్ధతిని మనము నిత్యము నిరంతరంగా పాటిస్తామనేసి మనము ఈరోజు సంతోషంగా చెప్పుకుంటున్నాము, సంతోషంగా ఈ సాధనం చేస్తున్నాము. చివరిసారి శ్రీరామ జయ రామ జయ జయ రామ, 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ. నిత్య నిరంతరంగా మీ జీవితం అన్ని విధాలు ఆనందంగా ఉండాలనేసి నేను ఆ స్వామిని ప్రార్థిస్తా. నా యొక్క ఈరోజు ధ్యానాన్ని ఇక్కడికి ముగిస్తున్నాము. Please subscribe, share, like. Thank you. Be happy. Have a great day. Thank you once again.